Welcome to YouTube Badi. చందోదర్పణంలో గత వీడియోలు అనేవి అప్లోడ్ అయి ఉన్నాయి. ఈ తర్వాత భాగం చందోదర్పణంలో మనకి ఇంద్రగణాలు, చంద్రగణాలు, మిత్రగణాలు ఈ ప్రస్తారం గురించి ఇదివరకు చెప్పాను పూర్తిగా. ఒక వీడియో అనేది 50 నిమిషాలు అప్లోడ్ అయ్యింది. ఆ ప్రస్తారం అనేది కొంతమందికి డౌట్ ఉండొచ్చు కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి వీడియోలో చివరిలో ఈ ప్రస్తారం గురించి తప్పకుండా చెప్తాను, స్కిప్ చేయకండి. ప్రస్తారం నుంచి మనకు ఒక బిట్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రస్తారం గురించి మళ్ళీ చెబుతాను. ఇప్పుడు మనకి కొన్ని కొన్ని మన అక్షరాల్లో మాత్రాగణాలు అంటే మాత్రలతో అక్షరాలు ఏంటంటే దీర్ఘం లేకుండా ఒకలాగా ఉంటుంది, దీర్ఘం ఉంటే ఒకలాగా ఉంటుంది. దీర్ఘంతో అయితే కొంచెం ఎక్కువ పలుకుతాం, దీర్ఘం లేకుండా అయితే తక్కువగా పలుకుతాం. ఎక్కువ తక్కువ అంటే సమయం కాబట్టి దీర్ఘం లేకుండా సాధారణంగా ఉంటే ఒక్క చిటికే కాలంలో దీనినే ఒక సెకండ్ అంటాం. దీనినే తెలుగులో మన ఛందస్సు ప్రకారం అయితే మాత్ర అంటారు. ఈ చిటికే కాలంలో పలికేదాన్ని ఒక మాత్ర అంటారు. ఈ రెండు చిటికల కాలంలో పలికేదాన్ని రెండు మాత్రలు అంటారు. కాబట్టి మాత్రా కాలం అనేది మనకు ఉంటుంది. మాత్రా ఛందస్సు అని ఉంటుంది. గురువుకి రెండు మాత్రలు, లఘువుకి ఒక మాత్ర. కాబట్టి మాత్రా ఛందస్సు గురించి తర్వాత మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు అంటే గణాలు అనేవి ఇక్కడ ఇంద్రగణాలు లేదా చంద్రగణాలు చూసుకుంటే గణాలు ప్రస్తుతానికి గణాలు అనేవి ఏ విధంగా మార్పు చెందుతాయి, ఈ మాత్రలు మారడం వల్ల అంటే దీర్ఘము లఘువు అవ్వడం వలన ఏ గణాలు ఏ విధంగా మారుతాయి డైరెక్ట్ బిట్లు వస్తాయి మనకి. అది మనం చేసుకుంటూ కూర్చుంటే ఎక్కువ టైం అవుతుంది కాబట్టి ఏ విధంగా మార్పు వస్తాయి అనేది ఒకటికి రెండు సార్లు ఎక్కువగా చూసుకుంటే వీడియో లేదంటే బుక్ చూసుకున్నా సరే మనకు అర్థమయ్యే అవకాశం ఉంటాయి. కాబట్టి ఇది చెబుతూ మనకి మన భజస ఎరత అనేది కోడ్ మనకు గుర్తుండాలి. మగనం 3 గురువులు, నగనం 3 లఘువులు, అలాగే ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు, మన భజస. తర్వాత యారాత, ఆది లఘువు, మధ్య లఘువు, అంత్య లఘువు, యారాత. ఇలా మనకి వచ్చేస్తూ ఉంటాయి ట్రిక్స్ అనేవి. ఒకవేళ రాకపోతే యమాత రాజభాన సలగం అది వేసుకుందాం. దయచేసి వీడియో చాలా ముఖ్యమైనది, స్కిప్ చేయకండి, ఉపయోగకరంగా ఉంటాయి. కామెంట్ చేయండి, అలాగే కొంచెం లైక్ కొట్టండి. వెంట వెంటనే ఇక్కడ నుండి అప్లోడ్ చేస్తూ ఉంటాను. కొన్ని కార్యాల వల్ల కొంచెం ఆలస్యమైంది కాబట్టి ఇక్కడ నుండి ఫాస్ట్గా అప్లోడ్ అవుతూ ఉంటాయి. మీ ప్రోత్సాహం ఒక లైక్ మరియు కామెంట్. ఇక వీడియోలోకి వెళ్దాం. సంయుక్త వర్ణగణంబులు. సంయుక్త వర్ణగణంబులు అంటే సంయుక్త వర్ణగణంబులు అంటే ఇక్కడ మనకి చెప్తున్నా కదా, ఉదాహరణలు కూడా ఇస్తాను. ఇది చెప్పిన తర్వాత ఉదాహరణ చెప్తాను. అవి ఎలాగంటే ఉదాహరణకి ఔరా ఉంది, లేదంటే దీన్ని ఔరా అని రాసిన అయినా ఉంది, అయినా దీన్ని అయినా అని రాసిన మార్పు వచ్చేస్తుంది. ఎందులో వస్తుంది? ఇప్పుడు ఇలా ఉందనుకున్న పదం గురువు లఘు వస్తుంది. మరి ఇదే పదము ఇలా రాస్తే లఘు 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 మూడు లఘువులు వచ్చేస్తాయి. కాబట్టి ఇక్కడ గణం మారిపోతుంది, ఇక్కడ గణం మారిపోతుంది. ఇలా మార్పు ఏ విధంగా జరుగుతుంది, ఏ గణానికి ఏ గణం వస్తుంది అనేది మనకి బిట్స్ అన్నమాట. ఐ అంటే నిత్య గురువు, ఐ నిత్య గురువు, నా అనేది లఘువు. అంటే ఇక్కడ ఏం రావాలి? గురువు లఘువు. ఇక్కడ నగం వచ్చేస్తుంది. ఇక్కడ హగనం రావాల్సింది నగనం వస్తుంది. సూర్యగణాలు మార్పు వస్తున్నాయి అన్నమాట. ఇలాగ మార్పు అనేది మనకి వస్తుంది అని చెప్పడం కోసం ఇలా ఈ పద్యం చెప్పడం జరుగుతుంది. చాలా ముఖ్యమైనది మనకి. చూసినప్పుడైతే చాలా తేలిగ్గా కనిపిస్తుంది, కానీ మేము డైరెక్ట్గా సమయం మనకి ఒక్క నిమిషంలో కాబట్టి ఫాస్ట్గా చేయాలి కాబట్టి ఇవి ఎంతైనా తెలుసుకోవాలి, స్కిప్ చేయకండి. ఎలాగా వీడియో ఓపెన్ చేశారు కాబట్టి. జగనము నలమగు, జగనము నలమగు, ఇదొక అంశం. గగములు, గ గ ఈ రెండు గగములు భగనములగు, గగము భగనములు. అలాగే గలము గల నగన భావం బగు, గలము నగన భావం బగు, గలము. అలాగే సగనము, సగనము నగన వగనములగు, జగనము నలమగును, గగములు భగనములగు, గలము నగనమగును, సగనము నగన వగనమగు, తగనము బలమగును అని చెప్పాడు అనమాట. ఈ విధంగా మార్పులు వస్తాయని కొన్ని ఉదాహరణలు ఇచ్చాడు. ఇవి మనకు తెలియాలంటే జగనము ఇది అవుతుంది, అది ఇది అవుతుంది అని తెలియాలంటే మనకి మన భజసి ఎరత, మన భజసి ఎరత వరుసగా వేసుకోవాలి. కంఠస్థం వస్తే మంచిదే, రాకపోతే మన భజసి ఎరత వేసాడు. మ న భ జ స య ర త. స్కిప్ చేయకండి దయచేసి, సమయం అనేది చాలా విలువైంది కాబట్టి. మగనము మూడు గురువులు, మూడు లఘువులు. భగనము ఆది గురువు, గురువుతో స్టార్టింగు. జగనము మధ్య గురువు, సగనము అంత్య గురువు. స్టెప్ బై స్టెప్ ముందు గురువు స్టెప్లు మారుతాయి. ఇప్పుడు యగనము లఘువు, ఆది లఘువు, రగనము మధ్య లఘువు, తగనము అంత్య లఘువు. ఇది ఇలా వేసుకోమని తగ్గ. లేదంటే ఆది లఘువు మధ్య లఘువు, ఆది గురువు మధ్య గురువు ఎలాగ వచ్చినా మనకి ఈజీ. ఏదైనా సరే కంఠస్థంకి వచ్చి లేదంటే అదే గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చూద్దామండి. జగనము, జగనం అంటే ఏమిటి? లఘువు గురువు లఘువు.
లఘువు గురువు లఘువు అయితే జగనం అవుతుంది. మీరు జగనంలో ఇక్కడ గురువు ఉంది కదా, ఈ గురువు లఘువుగా మారింది అనుకోండి. ఇప్పుడు మనం ఈ విధంగా చెప్పినట్లు ఆ పదాలు మార్పు వస్తే లఘువుగా మారుస్తే అప్పుడు ఏమవుతుంది? నల అవుతుంది. అంటే లఘువు లఘువు లఘు లఘువు నాలుగు లఘువులు అవుతాయి. మూడు లఘువులు అయితే నగనం అవుతుంది. మరి నాలుగు లఘువులు ఉన్నాయి కాబట్టి నగనము ప్లస్ లా, లఘువుని లా అంటాము, గురువుని గా అంటాం. కాబట్టి ఒక లఘువు ఎక్స్ట్రా ఉంది కాబట్టి నగన, నగనము మరియు లా, కాబట్టి నల అంటారు. లఘువు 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 లఘు, ఇక్కడికి నా, ఇది లఘువుకి లా అంటాం కాబట్టి నల, సరిపోయింది కదండి, నల. ఇప్పుడు గగనము చూద్దాం. గగ, గగ అంటే ఏమిటి? గా అంటే దేన్ని గా అంటాం? గురువుని గా అంటాం, లఘువుని లా, దీన్ని గా అంటాము, దీన్ని లా అంటాం, అంతే సింపుల్గా ఉంటే. గగ ఉంది కాబట్టి గురువు గురువు. ఇందులోని ఒక గురువును మారిస్తే ఏమవుతుంది? భగనము. భగనం అంటే ఏమిటి? ఆది గురువు. ఇక్కడ పక్కన పెడిస్తే ఈ గురువుని రెండు లఘువులుగా మారిస్తే, రెండు లఘువులు అంటే రెండు మాత్రలుగా విడగొడితే గురువు లఘువు లఘువు అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? గురువు లఘువు లఘువు. చూడండి, గురువు లఘువు లఘువు కాబట్టి భగనము అంటే గగ అనేది భగనం అవుతుంది. చూడండి, ఈ గురువుని రెండు లఘువులు చేస్తే అది భగనం అయిపోతుంది. అంటే గురువులు అనేవి సంయుక్తాలైనా సరే దీర్ఘాలుగా ఉన్నా సరే వాటిని సాధారణమైనటువంటి అక్షరాలుగా మారిస్తే, అంటే వికృత పదాలుగా మన భాషలో చెప్పుకుంటే వికృత పదాలుగా మార్చుకుంటే గురువుల్లో తేడా వస్తుంది. అంటే ఒక గురువు అనేది రెండు లఘువులుగా మారుతుంది. ఇప్పుడు ఔరా ఉంటే ఔరా అనేది ఏ విధంగా మార్చుకుంటే లఘువులు అవుతాయో ఆ విధంగా గణాలు మారుతూ ఉంటాయని చెప్పాడు. అలాగే ఇప్పుడు ఇది చూద్దాం. గల, గల అంటే గ అంటే గురువు, లా అంటే లఘువు. ఏమవుతుంది అన్నాడు? గల నగనం అవుద్ది. నగనం అవుద్ది ఇక్కడ గురువుని రెండు లఘువులుగా మార్చుకుంటే లఘువు లఘువు లఘువు, మూడు లఘువులు ఏమవుతుంది? మూడు లఘువు నగనము. కాబట్టి ఇక్కడ సరిపోయింది. అంటే జగనము నలమైంది, గగ అనేది భగనమైంది, గల అనేది నగనం అవుతుంది. ఇవన్నీ వేసుకోవడం మనకు కొంచెం ఆలస్యం అవ్వచ్చు కాబట్టి జగనము నలమవుతుంది, గగనము భగనము అవుతుంది, గల అనేది నగనం. మన ఫాస్ట్ ఫాస్ట్ మైండ్లో మనకి సెట్ అయిపోవాలి, లేదంటే టక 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 స్టెప్ బై స్టెప్ పడిపోవాలి. ఏదైనా మిస్ చేయకండి. ఒక నిమిషం కన్నా ఒక్క 2 సెకండ్లు ఎక్స్ట్రా అయినా పర్వాలేదు, మొత్తానికి ఆ బిట్టు మనకు రావాలి. కాబట్టి వచ్చినవి మిస్ అవ్వకూడదు, రానివి ఎలాగా దాని గురించి ఆలోచించినా రాదు కాబట్టి. ఇప్పుడు అలాగే సగ, సా అంటే ఏమిటి? లఘు లఘువు గురువు. మరి ఇంకో గా ఎక్స్ట్రా ఉంది కాబట్టి లఘువు లఘువు గురువు సా, గా అంటే గురువు. ఇదేమవుతుందంట?
నవ అవుతుందట. నవ అంటే ఈ గురువుని మారిస్తే, అంటే ఈ గురువుకి రెండు లఘువులు వేస్తే లఘువు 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 గురువు అంటే మూడు లఘువులు నగనము సరిపోయింది కదండి. మూడు లఘువులు నగనము. లఘువు గురువు ఏమవుతుంది? లఘువు గురువు వగనము, అంటే నగన వగనము అవుతుంది. సగ అనేది ఏమవుతుంది? అది చెరిపేద్దాం, మనకు ఎలాగవచ్చు కాబట్టి. కాబట్టి లఘువు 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 గురువు నవ అవుతుంది కదండి. ఇక్కడ వరకు మూడు లఘువులు నగనము, లఘువు గురువు వగనము. సగనం అనేది సగనం అన్నది ఇక్కడ సగ అన్నాడు. ఇక్కడ గుర్తుంచుకోవాలి మనం, సగనము అని రాయలేదు కాబట్టి ఎక్కడ కూడా గణం రాయట్లే, అందుకే మనం కన్ఫ్యూజ్ పెడతామని. స గ సగనము గ ఈ రెండు కలిపి సగ నవ అవుతాయి. ఇప్పుడు తగనం చూద్దాం. తగనం ఏంటి? తగనం అంటే ఏమిటి మనకి? అంత్య లఘువు కాబట్టి గురువు గురువు లఘువు. ఈ తగనం అనేది భగనంగా మారుతుందంట. అంటే ఈ గురువును మధ్యలో ఉన్నటువంటి గురువును రెండు లఘువులుగా చేస్తే గురువు లఘువు లఘువు లఘువు. ఇప్పుడు ఏమవుతుందండి? గురువు లఘువు లఘువు భగనం అవుతుంది. ఆది గురువు భగనము కాబట్టి గురువు లఘువు లఘువు భగనం. మరి ఇంకొక లా ఉంది కాబట్టి లా అంటే ఇక్కడ మనం ఏం చేసుకోవాలంటే ఇక్కడ లా అనేది మర్చిపోయాం. ఇక్కడ బల అనడు. తగనము ఏ విధంగా మారుతుంది? త గణము. దా ఉంది కదా, దా అంటే తా. పద్యాల్లో కచేరి తప్పులు గజేరి తప్పులు మనకి తారుమారుగా ఉంటాయి. బలమవును. తగనం అనేది బలంగా మారుతుందండి. భగన లఘువు అనొచ్చు మనం. కాబట్టి ఇక్కడ లగనం వేసుకోవాలి మనం. లా అంటే బల అవుతుంది. కాబట్టి ఇక్కడ వరకు గురువు లఘువు లఘువు, ఇది భగనము లఘువు కాబట్టి అప్పుడు ఏమవుతుంది? బల అవుతుంది. అంటే జగనము నలమగును, గగ భగనమగును, గల నగనమగును, సగ నవ అవును, తగనము బలమగును. ఈ విధంగా మాత్రలు అనేవి మారేటప్పుడు గణాలు కూడా మారుతూ ఉంటాయి ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే మనకి మొగిలిలు మొగిళ్ళు అనే ఉదాహరణ మనకి ఇవ్వడం జరిగింది. మొగిలిలు మొగుళ్ళు మొగిళ్ళు ఒకసారి చూద్దాం దాన్ని. అంటే సంయుక్తాన్ని సాధారణంగా మార్చేటప్పుడు ఏ విధంగా మార్పు వస్తుంది అనే ఉదాహరణ మనకి ఒక పద్యం ఇచ్చాడు, అందులో ఒక పదం ఇచ్చాడు. ఆ పద్యం చూసుకుంటే చూడండి, మొగిళ్ళు ఈ పదం ఇచ్చాడు. దీన్ని సరళంగా మార్చుకుంటే మొగిలులు మొగిలులు ఇలా మార్చుకుంటే చూడండి ఒకసారి మిత్రులరా, ఇక్కడ లఘువు గురువు లఘువు, లఘువు గురువు లఘువు. ఏంటి ఇది? ఏ గణం అవుతుంది చూసుకోండి ఒకసారి. లఘువు గురువు లఘువు ఎక్కడ ఉంది? ఇక్కడ మధ్య గురువు, మధ్య గురువు కాబట్టి జగనము, జగనమైంది ఇది. మరి జగనము అంటే ఇలా పదం ఉంటే జగనం, మరి ఇదే పదం అనేది మాత్రలుగా విడిపోయింది ఒక రెండు మాత్రలుగా. అప్పుడు ఏమవుతాయి? మూడు అక్షరాలు ఉన్నవి నాలుగు అక్షరాలు అవుతాయి, సరళమవుతాయి. సరళంగా ఉండేటప్పుడు ఏమవుతాయి? లఘువు లఘువు లఘువు, ఎటువంటి ద్విత్వాలు కానీ ఏం లేవు కాబట్టి సాధారణంగా ఈ రెండు గురువులు రెండు లఘువులుగా మారిపోయింది. ఇలా మారడం వలన అప్పుడు ఇదేమైపోయింది? లఘువు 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 లఘువు. అప్పుడు నల లఘువు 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 నాలుగు లఘువులు కాబట్టి నలగా మారిపోయింది. ఇక్కడ మనకి ఇచ్చాడు కదా జగనానికి, కాబట్టి జగనానికి ఒక ఉదాహరణ. జగనం అనేది ఈ విధంగా ఉంటే అది నలగా, నగన లఘువుగా లేదా నలగా మారుతుంది అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇలాగే ఇవి చాలా ముఖ్యమైనవి. డైరెక్ట్గా మనకి ఈ ఛందోదర్పణంలో అతను ఇచ్చిన ఉదాహరణలు ఇవి ఇచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇవి ముందు 99% ఇవి వస్తాయి. రాకపోతే దీని ప్రకారం మనం లఘువులు గురువులు మన భజశీలత లఘువులు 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 గురువులు గుర్తించడం రావడం ఇవి వచ్చేసి చాలా తేలిక, ఆందోళన ఏం పడాల్సిన అవసరం లేదు. ఒకసారి అర్థం కాకపోతే రెండోసారి నిదానంగా మనం ఎప్పుడైతే ప్రశాంతంగా ఉన్నామో అప్పుడు చూసుకుంటే ఇవి తేలిక అర్థమవుతాయి. కాబట్టి ఈ విధంగా గురువు లఘువులు మారేటప్పుడు గణాలు మారుతూ ఉంటాయి అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తారం గురించి ఒకసారి మళ్ళీ ప్రస్తావిస్తాను. ప్రస్తారం అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియోలో చాలా ముఖ్యమైన అంశాలు వస్తుంది. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటారు, లేదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్ చేయండి. వెంట వెంటనే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటే వెంట వెంటనే చూసేయండి. అర్థం కాకపోతే ఇంకొకసారి రిపీట్ చేయండి. ఇంకా నేను స్లో చెప్తాను అనుకుంటే మీరు సెట్టింగ్లోని స్పీడ్ పెంచుకోవచ్చు. మనం ఎంత స్పీడ్లో 1.1, 1.2, 2 పాయింట్లో అలాగే చూసుకోవచ్చు. మొత్తానికి చూడడం మాత్రం ప్రస్తారంలో చూసుకుంటే ద్వయాక్షర గణాలు, త్రయాక్షర గణాలు, చతురాక్షర గణాలు. అంటే దీన్ని ద్వయాక్షర గణాలు చూసుకుంటే మనకి మిత్రగణాలు అనొచ్చు, మిత్ర. త్రయాక్షర గణాలు ఇంద్రగణాలు, చతురాక్షర గణాలు చతురాక్షర గణాలు లేదా పంచాక్షర తర్వాత వస్తే మారుతూ ఉంటాయి. వీటిని అంటే 4 దాటిన తర్వాత వస్తే దాన్ని మిత్ర ఇంద్ర చంద్రగణాలు, చంద్రగణాలు. అంటే సాధారణంగా స్టార్టింగ్ ఇలాగే ఉంటాయి. ఇప్పుడు మనకి ఒక ఇనుము ఇచ్చి ఆ ఇనుముని ఇనుప ముద్ద ఇచ్చి దాన్ని ఒక ఐరన్ రాడ్ లాగా, ఒక కత్తిలాగా, గొడ్డల్లాగా ఏ విధంగా అయితే మారుస్తామో ఒక ధాతువు లాంటిది. అంటే మనకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. అంటే గురువులతో స్టార్ట్ అనమాట. గురువులతో ఇలా ఉంటాయి. దీన్ని స్టెప్ బై స్టెప్ గురువులు లఘువులు మారుతూ ఉంటాయి. ఎలా మారుతుంటాయి అంటే ప్రస్తారంలోని ఇప్పుడు రెండు గురువులు ఉన్నాయి. గురువు ఎప్పుడు కూడా మనకు భయం, గురువుని దాటి మనం వెళ్ళం. గురువు ఒక్కసారి మాట చెప్పాడంటే మిగతావన్నీ కూడా యాజ్ టీజ్గా పాటించాల్సిందే. కాబట్టి ఒక గణం ఉండేటప్పుడు అందులో స్టార్టింగ్లో అది ఎప్పుడు అవ్వచ్చు, మొదట్లో అవ్వచ్చు, రెండోది అవ్వచ్చు, మూడోది అవ్వచ్చు. మొత్తానికి ఆ గణంలో గురువు తగిలిందా అంటే ఇటు నుండి ఇలా వెళ్ళేటప్పుడు లఘువు లఘువు గురువు ఉందనుకోండి, ఆ చివరి గురువు అనమాట. లేదంటే గురువు లఘువు గురువు ఉందనుకోండి, స్టార్టింగ్ గురువు. ఒక్కసారి గురువు వచ్చిందా స్టార్టింగ్లో ఎక్కడైతే ఆ గణంలో ఎప్పుడైతే గురువు వచ్చిందో ఆ గురువు ఒకటే మారుతుంది. ఎప్పుడు కూడా చూసుకోండి, ఆ గురువు ఒకటే మారుతుంది, మిగతావి ఆ గణంలో ఎలా ఉన్నాయో అలాగే దిగిపోతాయి. కేవలం గురువుకు మాత్రమే ఆ నిబంధన, లఘువు కలగలేదు. లఘువు తర్వాత అక్షరాలు ఏవైనా సరే మారిపోవచ్చు. ఎప్పుడు మళ్ళీ గురువు వచ్చినంత వరకు, అక్కడ మళ్ళీ గురువు వచ్చిందా ఆ గురువు తర్వాత ఉన్నటువంటి గురువు కానీ లఘువు కానీ యాజ్ టీజ్గా దిగిపోతాయి. అలాగా ఎలా అంటే చివరికి అన్ని లఘువులు, ఇప్పుడు అన్ని గురువులు వచ్చాయా, అలాగే అన్ని లఘువులు వచ్చినంత వరకు step by step step by step వేసుకుంటే అవి ఇంద్రగణ మిత్రగణాలు, ఇంద్రగణాలు, చంద్రగణాలు వచ్చేస్తాయి. దీన్ని ప్రస్తారం అంటారు. ఒక్కసారి చూడండి మిత్రులారా, ఇప్పుడు మారినవి రెడ్ కలర్తో వేస్తాను, మారనివి బ్లాక్ కలర్తో వేస్తాను. ఇప్పుడు ఈ రెండు గురువుల్లో రెండు ఉన్నాయి కదా, స్టార్టింగ్ మారుతుంది. స్టార్టింగ్ ఏముంది? గురువు ఉంది. ఏం చెప్పాను? గురువు ఉంటే గురువును మాట దాటడం అనేది ఉండదు కాబట్టి, గురువు మీద రెస్పెక్ట్ కాబట్టి ఆ తర్వాత ఉన్న అక్షరాలు ఎటువంటి మార్పు రావు. ఒక్కసారి గురువు మారిందా ఆ తర్వాత మారవు కాబట్టి గురువు ఉంది స్టార్టింగ్ లఘు అయింది. మరి అప్పుడు తర్వాత చెప్పాను కదా, గురువు మారిందంటే దాని పక్కన ఉన్నవి ఏవి మారవు, అంటే యాజ్ it ఈజ్గా దిగిపోతాయి. ఇప్పుడు లఘువు ఉంది, లఘువు మారచ్చు, లఘువు మారుతుంది. ఇప్పుడు లఘువు ఎలా మారుతుంది? గురువుగా మారుతుంది. ఇప్పుడు దీన్ని బట్టి అన్నమాట, దీన్ని బట్టి కాదు, లఘువు గురువుగా మారింది. మరి తర్వాత గురువు ఉంది కదా, గురువు లఘువుగా మారిపోతుంది. దాని తర్వాత ఏమైనా ఉంటే అవి మారవు. కాబట్టి ఒక్కసారి గురువు ఉందంటే దాని తర్వాత మారవు. మొత్తానికి అందులోని గురువు స్టార్టింగ్ దగ్గర ఉందన్నమాట. ఇక్కడ మరి స్టార్టింగ్ లఘువు ఉంది కాబట్టి ఇది మారింది. లఘువు తర్వాత మారచ్చు, లఘువుకి ఎటువంటి పట్టింపులు ఉండవు. గురువు వచ్చిందంటే అక్కడ స్టక్ అయిపోతుంది మొత్తం. ఇప్పుడు చూద్దాం, రెండు మారే. ఇప్పుడు గురువు మళ్ళీ ఇక్కడ వచ్చింది స్టార్టింగ్లో, అప్పుడు ఏమవుద్ది? లఘువు అవుద్ది. గురువు ఏమవుద్ది? లఘువు అవుద్ది. మరి తర్వాత మారకూడదు కదా, ఒకవేళ మారితే గురువు అవ్వాలి. కానీ ఒక్కసారి గురువు వచ్చిన తర్వాత ఆ గురువు తర్వాత ఏమున్నా సరే మారవు, ఎలా ఉంటే అలాగే దిగిపోతాయి. కాబట్టి చూడండి మిత్రులారా, ఇక్కడ మారినవి రెడ్ కలర్, మారినవి బ్లాక్ కలర్. ఇప్పుడు లఘువులు వచ్చాయి కదా, రెండు లఘువులు వచ్చాయి కాబట్టి లఘువులు వచ్చిన వరకు ఇలా వేసుకుంటాం. ఇవి మిత్రగణాలు. అక్కడ ఏమన్నాడు మన పద్యంలో anantamatyudu ఏం చెప్పాడంటే, ఇలా వేసుకునేటప్పుడు ఇందులో మొదటి రెండు గణాలు విడిచిపెట్టమన్నాడు, ఇవి పట్టించుకోకూడదు అన్నాడు. మిగతా రెండే మిత్రగణాలు అంటే సూర్యగణాలు. ఇక్కడ సూర్యగణాలు. మరి గురువు లఘువు హగనం వచ్చేసింది, సరిపోయింది సూర్యగణము. మరి నగనం రావాలి కదా, అప్పుడు ఏమన్నాడు, ఇలా వెయ్యగా మొదటి రెండు గణాలు విడిచిపెట్టేసి తర్వాత వచ్చిన గణాలు ఏవైనా సరే స్టార్టింగ్లో లఘువు ఉంటే దానికి ఇంకొక లఘు వేసుకోండి అని చెప్పాడు. కాబట్టి ఇక్కడ స్టార్టింగ్ లఘువు లేదు కదా, ఇక్కడే ఉంది కదా లఘువు, కాబట్టి దీనికి ఒక లఘువు ఎక్స్ట్రా వేసుకోమన్నాడు. anantamatyudu ఏం చెప్పాడంటే ఈ విధంగా చెప్పాడు అనమాట. గురువు ముందు ఏమయ్యక్కర్లే, లఘువు ఉంటేనే దానికన్నా ముందు ఒక లఘువు ఎక్స్ట్రా వేసుకోవాలి అన్నాడు. అప్పుడు మిగతావన్నీ కూడా ఇలాగే వస్తాయి సేమ్. ఇది అర్థమైతే ఇవన్నీ అర్థమైపోతాయి. ఇప్పుడు మూడు లఘువులు ఏమవుద్ది, నగనము, నా అనే గణము. కాబట్టి హగనము నగనము ఈ రెండు కూడా ఏమవుతాయి, సూర్యగణాలు, మిత్రగణాలు. మిత్రగణాలన్నా సూర్యగణాలు ఒకటే. మనం కన్ఫ్యూజ్ పెట్టాలంటే మిత్రగణాలు ఇస్తాడు కాబట్టి మిత్రుడు అంటే సూర్యుడు, ఆనార్థాలు. ఇప్పుడు ఇది చూద్దాం. ఇది మరి ఇది చెప్పాల్సిన అవసరం లేదు, ఇది చెప్తాను ఎందుకంటే ఆల్రెడీ వీడియో చేసింది కాబట్టి మనకు టైం వేస్ట్. ఇప్పుడు మూడు గురువులు ఉన్నాయి. స్టార్టింగ్ గురువు వచ్చింది కదండి, లఘు అవుద్ది కదా. ఒక్కసారి గురువు వచ్చిందంటే ఆ తర్వాత ఈ గురువులన్నా లఘువులన్నా సంబంధం లేదనమాట. యాజ్ టీజ్గా అలా దిగిపోవాల్సినవే, మారవు అవి మారవు ఒక్కసారి వచ్చిందంటే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు స్టార్టింగ్ లఘువు ఉంది కదా, లఘువు మారిపోతుంది, లఘువుతో సంబంధం లేదనమాట, లఘువు మారిపోతుంది. ఆ తర్వాత ఉన్న అక్షరం కూడా మారిపోతుంది, లఘువుతో అటువంటి ఇబ్బందులు లేవు. లఘువు గురువు అయిపోయింది, ఆ పక్కన ఉన్న అక్షరం గురువు ఉంది, అప్పుడు ఏమవుద్ది, లఘువు అయింది. మరి ఒకసారి గురువు వచ్చింది కదా, గురువు వచ్చిన తర్వాత దాని తర్వాత ఇంకేమున్నా సరే మారవు. అప్పుడు చూసుకోండి, లఘువు, లఘువు కాదు గురువే, ఎందుకంటే మారదు కదా, మారదని చెప్పినప్పుడు మనం ఎలాగ లఘువు వేస్తాం. ఇప్పుడు ఇది మార్చాలి. ఇప్పుడు ఈ స్టెప్లో గురువు వచ్చింది, గురువుకి ఏం రావాలి, లఘువే వస్తుంది. దాని తర్వాత మారుతాయా, మారవు. ఒక్కసారి గురువు మారిన తర్వాత దాని తర్వాత ఏవి మారవు, ఎలాగున్నవి అలాగే దిగిపోతాయి అన్నమాట, ఎలాగున్నవి అలాగే దిగిపోతాయి. కాబట్టి లఘువు గురువు. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు లఘువు ఏమవుద్ది? గురువు అవుద్ది. తర్వాత లఘువు ఏమవుద్ది? గురువు అవుద్ది. లఘువులన్నీ మారిపోతాయి. తర్వాత గురువు వచ్చింది, లఘువు అయింది. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు, చివరిలో వచ్చింది కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇది చూద్దాం. గురువు కదా, గురువు కింద ఏం రావాలి? లఘువు వస్తుంది. మరి తర్వాత ఏమొచ్చింది? గురువు వచ్చింది. మరి స్టార్టింగ్లో గురువు వచ్చింది కదా, స్టార్టింగ్లో గురువు వచ్చింది కాబట్టి మిగతావి మార్పు రావు. కాబట్టి గురువు లఘువే. ఇప్పుడు చూద్దాం, ఇది లఘువు ఉంది. లఘువు తర్వాత ఏమవుతుంది? గురువు అవుతుంది. గురువు ఏమవుతుంది? లఘువు అవుతుంది. తర్వాత మారుతుందా? మారదు. కాబట్టి లఘువు అలాగే యాజ్ it is దిగిపోద్ది. ఒకసారి గురువు మారిందంటే తర్వాత మనకి ఇంకేం మారవు. ఇప్పుడు ఇది చూద్దాం. గురువు లఘువు అవుతుంది. గురువు తర్వాత మారుతాయా? మారవు. ఎందుకంటే గురువు తర్వాత ఇంకేం మారవు కదా. లఘువు లఘువు అంతే. మూడు లఘువులు వచ్చాయి కదా, అక్కడ కాపీయడమే. చివరికి లఘువు వచ్చింది అయిపోయి. ఇప్పుడు ఏమన్నాడు? మొదటి రెండు విడిచిపెట్టి అన్నాడు. విడిచిపెట్టేస్తే పక్కన పెడదాం. పక్కన విడిచిపెట్టేసి ఏమన్నాడు? విడిచిపెట్టిన తర్వాత ఇలా ప్రస్తాలు వేసిన తర్వాత ఏ గణాలైతే మొదటిలో లఘువులు ఉంటాయో వాటికి ఒక లఘువుని ఎక్స్ట్రా చేర్చండి అన్నాడు. కాబట్టి ఇక్కడ లఘువు ఉంది, ఎక్స్ట్రా లఘువు చేసాం. ఇక్కడ లఘువు ఉంది, ఎక్స్ట్రా ఒక లఘువు చేసాం. ఇక్కడ లఘువు ఉంది, ఎక్స్ట్రా చేసాం. ఇప్పుడు చూద్దాం, చూడండి, ఇదేమవుతుంది? నల అవుతుంది. ఇదేమవుతుంది? భగనం అవుతుంది. ఇదేమవుతుంది? సల అవుతుంది. ఇదేమవుతుంది? ఇక్కడ చూసుకోండి, మనకి ఇంద్రగణాలు చూసుకుంటే నల నగ సల భారత, నల నగ సల, నల సల వచ్చింది, భావ వచ్చింది. నల ఇక్కడ చూసుకోండి, నల నగ సల భ ర త. కాబట్టి ఇక్కడ మనకి లఘు లఘు లఘువు, నగ అంటే లఘువు లఘువు గురువు, సల అంటే లఘువు గురువు, భగనం అంటే ఇది, రగనం అంటే ఇప్పుడు చూడండి. కాబట్టి గురువు గురువు లఘువు తగనం. ఇప్పుడు నగ రగనం. ఎలా నల వచ్చింది కదా, నల వచ్చింది లేదా? నల నగ ఎక్కడ ఉంది? నగ. సల ఎక్కడ ఉంది? సల. భ ర త వచ్చేలేవా? మొత్తానికి ఇంద్రగణాలు 1 2 3 4 5 6, 6 ఇంద్రగణాలు వచ్చాయి. కాబట్టి ఈ విధంగా ప్రస్తారం ప్రకారము మారుతూ ఉంటాయి. ఈ ప్రస్తారంగా వచ్చినటువంటి ఇంద్రగణాలు అలాగే చంద్రగణాలు 14 ఉంటాయి. ఆ 14 గురించి నేను గత వీడియోలో చెప్పాను. ఇది ప్రస్తారం. ఇంకా అర్థం కాబట్టి చెప్పండి, షార్ట్స్లోని షార్ట్గా మళ్ళీ చెప్పేసి అప్లోడ్ చేస్తాను. తర్వాత వచ్చి వీడియో చాలా ముఖ్యమైనది. అదేంటంటే గణాలు, గణాలకు దేవతలు, గణాల యొక్క ఫలితాలు ఇవి వస్తూ ఉంటాయి. దయచేసి మన ఛానల్ కొంచెం ప్రోత్సాహించండి. అవకాశం ఉంటే షేర్ చేయండి, అవకాశం లేకపోతే కనీసం ఒక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి నాది అత్యాశ, లైక్ చేయండి మిత్రుల దయచేసి. మళ్ళీ క్లాస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.